హాస్పిటల్లో గాయాలతో ఉన్న రాజారాం గారి అబ్బాయిని కలిశాకే నాకు అసలు విషయం తెలిసింది, నాకంటే సర్కార్ ముందున్నాడని.
ఈ రోజుల్లో కూడా నీతి ఆశయం జనాలేంటి రాజారాం గారు? Straight away I'm giving you 2500 crores. What you say?
Please get out.
అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు.
15,000 మంది జీవితాల కంటే నా ప్రాణం పెద్ద లెక్కేం కాదు.
Okay.
సర్కార్, we are from royal family, రాజవంశం. నా రాజ్యంలో ప్రజలు కష్టాల్లో ఉంటే నేను చూడలేను.
That's great, your highness. Happy journey.
That's wonderful sight. What say?
Hey! Mom! Dad! Dad!
Sunny, you have to go to India with these documents.
Dad! Dad! Let's go to India.
ఈ పరిస్థితుల్లో ఇండియాకి వెళ్ళడం అంత మంచిది కాదు. ఇప్పుడు మా అవసరం కన్నా నీ ప్రాణమే ముఖ్యం.
నా రాజ్యంలో ప్రజలు కష్టాలు అంటే నేను చూడలేను. Come on, let's go.
Documents. ఇండియాకి రాగానే బాబుకు సెక్యూరిటీ అడుగుదామని ఢిల్లీలో ఉన్న మా ఎంపీని కలిశాం. మీరెలాగైనా బాబుకు సెక్యూరిటీ ఇవ్వాలి.
పిల్లాన్ని చూస్తే చాలా గర్వంగా ఉంది. వీడేజ్కి ఎంత రిస్క్ చేశాడు. ఒక్క నిమిషం బయట వెయిట్ చేయండి, నేను చూసుకుంటాను.
చెప్పవయ్యా ఎంపీ.
రాజారాం కొడుకు బతికే ఉన్నాడు. ఆ నారాయణరావు గారు బుడ్డోని తీసుకుని నా దగ్గరికి వచ్చాడు. జస్ట్ మీ సెక్యూరిటీ గురించి చెప్తున్నాను.
ఫిబ్రవరి 5న అనంతపురం కోర్టులో బాబుని డాక్యుమెంట్స్ని ప్రొడ్యూస్ చేసే వరకు ఎవరినీ నమ్మకూడదని గొప్ప గుణపాఠం నేర్పారు. చాలా thanks.
నువ్వు పెట్టుకుంది విక్రమ్ సర్కార్తో. అయినా ఈ తెల్లతోలు పిల్లోడిని వేసుకుని ఏం పీకుతావురా?
నా స్కిన్ వైట్ కావచ్చు, but my blood is Indian.
అక్కడి నుంచి బయటపడ్డ మాపై విక్రమ్ సర్కార్ మనుషులు అటాక్ చేశారు.
నువ్వు లోపలికి వెళ్ళు. బాబు, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
Okay.
చలో. బాబుని కాపాడడానికి వాళ్ళని డైవర్ట్ చేసి బయటికి తీసుకెళ్లిపోయాను. నేను తిరిగి వచ్చేసరికి ట్రైన్ బయలుదేరిపోవడంతో బాబుని మిస్ అయిపోయాను. బాబు! ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఫిబ్రవరి 5న అనంతపూర్లో ఉండాలని బాబు నేను అనుకున్నాం. అందుకే మీ దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళుంటాడు.
10 rupees. Advance 10 rupees. 10 rupees. Rajesh, Anantapuram ticket అంట.
ఓ 500-600 అవుద్ది.
72 గంటలు, ఇద్దరు దుర్మార్గులు, 8 ఏళ్ల పసి ప్రాణం, 4 పేజీల డాక్యుమెంట్లు, 15,000 మంది జీవితాలు. ఈ లెక్క సరిచేయడం చాలా కష్టం. ఎవ్వరూ లేని ఆ బాబుని.
బాబుకి ఎవరూ లేరని ఎవరన్నారు? ఇక్కడొక తండ్రున్నాడు, అక్కడొక అన్నున్నాడు. మీ లెక్క సరిచేసే మగాడు నా కొడుకొక్కడే. బాలు, ఏ స్వార్థం లేకుండా జనం కోసం యుద్ధం చేసేవాడు ఒక్క సైనికుడే. ఆ లిటిల్ సోల్జర్ యుద్ధం స్టార్ట్ చేశాడు, నువ్వు దాన్ని కంటిన్యూ చేయి. రోజూ నీ ట్యాక్సీలో ఎంతోమంది ప్యాసింజర్స్ని టైంకి ఎక్కించుకుని దించుతుంటావు. ఎలాగైనా సరే ఈ బుల్లి ప్యాసింజర్ని ఆన్ టైం అనంతపురం తీసుకురా.
బాబెక్కడా?
మీకు ఒరిస్సా నుంచి వచ్చాడని తెలుసు, కానీ ఒరిస్సాలో ఎక్కడుంటాడో తెలీదు.
డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో చెప్పు. నా బుజ్జి కదూ, నా బంగారం కదూ, చెప్పు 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 చెప్పు. Good boy.
రే శివ, ఈ బొమ్మను బయటికి తీసుకెళ్ళి ఓపెన్ చేసి అందులో డాక్యుమెంట్స్ ఉంటాయి.
ఒకవైపు నేను క్యాప్టెన్సీ చేస్తుంటే మధ్యలో నీ క్యాప్టెన్సీ ఏంట్రా?
అయ్యో మళ్ళీనా?
అయినా ఐరన్ మ్యాన్ లోకి డాక్యుమెంట్స్ ఎలా వస్తాయి? తయారు చేసినప్పుడే లోపల పెట్టి చేశారా? రే శివం, వీడు కాళ్ళు చేతులు విరిచైనా సరే ఆ డాక్యుమెంట్స్ ఎక్కడ? జెనీ, వీడి కళ్ళలో భయం కనబడ్డం లేదేంటి? ఓ, ఆ రోజు నీకోసం వెంటపడ్డాడే వాడు వస్తాడనుకుంటున్నావా? ఇది నా ఏరియా, వాడంత ఈజీగా ఇక్కడికి రాలేడు.
సార్ నన్ను తీయమంటారా?
ఊరుకోవా, తిప్పిన బోల్ట్ అరగంట నుంచి తిప్పుతూనే ఉన్నావు. అవతల పెద్ద ఫంక్షన్, భువనేశ్వర్లో ఫ్లైట్ క్యాచ్ చేయాలి. కానీ
ఏం చేస్తుంటారు సార్?
సన్నాయి విద్వాంసులం.
సన్నాయి విద్వాంసులం.
ఓహో, బ్యాండ్ మేళం బ్యాచా?
సీనయ్య, వీడెవడరా విద్వాంసులను పట్టుకుని బ్యాండ్ మేళా బ్యాచ్ అంటాడు?
అన్నయ్య,
We are world famous musicians, you know.
Tyre మార్చుకున్న లోపు సరదాగా వాయించండి సార్.
రేయ్, మీ సరదాల కోసం దురదల కోసం వాయించే బ్యాచ్ కదరా మేము. మా సన్నాయి సౌండ్ కోసం పిఎంలు సీఎంలే లైన్ లో ఉంటారా?
అసలు మేము లేకుండా అమెరికాలో ఆటాలు నాటాలే జరగవురా.
మా షో ఎంట్రీ టికెట్ ఖరీదు చెయ్యవురా మీ బతుకులు.
అసలు ఈ బిళ్ళలేంటో తెలుసా?
సీనయ్యా.
అన్నయ్య,
అవి బిళ్ళలు కాదయ్యా, బహుమతులు.
ఫ్రీగా వద్దులేండి, 116 ఇస్తా.
అయ్యా బాబోయ్, 116 ఇస్తాడంట వీడు.
పోనీ 200 ఇస్తా.
బాబోయ్, బోనస్ కూడా ఇస్తానంటున్నాడు రా వీడు.
ఇంకొక క్షణం వీడితో ట్రావెల్ చేస్తే ఏ చెత్త కుప్ప పక్కన మనతో కచేరీ చేయించేటట్టున్నాడు.
పదరా, పక్కకెళ్ళి లిఫ్ట్ అడుక్కుందాం.
మేము నీలాగా నేల బెంచి కాదురా, we are balcony.
Sir sir
మీలాంటి సామాన్యుల ముందు మా సన్నాయి మోగదు.
సామాన్యుల ముందు మా సన్నాయి మోగదు.
ఏం చేస్తుంటారు?
సన్నాయి విద్వాంసులం.
సన్నాయి విద్వాంసులం.
ఓ బ్యాండ్ మేళం బ్యాచా?
సీనయ్య, ప్రపంచంలో బ్యాండ్ మేళం తప్ప వేరే ఆర్ట్ లేదేమిట్రా?
అన్నయ్య,
ప్రతివాడు బ్యాండ్ మేళం బ్యాచ్ అంటాడేమిట్రా?
you know world famous musician.
Yes.
మూడు బాగాలేదు, సరదాగా వాయిస్తారా?
అమ్మ, టైర్ మార్చుకుంటాననుకుడు, మూడు మార్చుకుంటాననుకుడు, ఏమనుకుంటున్నారా మమ్మల్ని?
అందుకే we hate నేలా బెంచి. సామాన్యుల ముందు మా సన్నాయి మోగదు.
సామాన్యుల ముందు మా సన్నాయి మోగదు. దిగిపోరా.
అక్కర్లేదు, నేనే ఎఫ్ఎం పెట్టుకుంటాను.
ఏసీ కూడా కొంచెం పెంచుకో.
అన్నయ్య
పోలీస్ స్టేషన్ తీసుకొచ్చావేంటయ్యా?
చిన్న పనుంది.
ఇదిగో, లేట్ అయ్యా ఒక్క నిమిషానికి 100 తగ్గుద్ది.
నేనేదో ఫ్రీగా లిఫ్ట్ ఇస్తున్నాను అనుకున్నాను, డబ్బులు ఇస్తారా? ఓకే
సీనయ్యా, ఇదేంటయ్యా
అన్నయ్య,
భయ్యా, OR4BA 6187 ఈ కార్ నెంబర్ డీటెయిల్స్ చెప్తారా?
ఎవరికి పడితే వాళ్ళకి చెప్పరు.
డబ్బులు ఇస్తాను, అప్పుడైనా చెప్తారా?
చల్ చల్.
డబ్బులు ఇస్తానన్నా పని అవ్వట్లేదు. మీ పేరేమన్నా వాడతారా?
నీలాంటి లో క్లాస్ వాళ్ళకి మా లాంటి హై క్లాస్ బ్రాండ్ వాడం.
స్ట్రగుల్ పడుతున్నావు కాబట్టి నీకు సలహా ఇస్తాం.
తెలిసిన పోలీసు ఉంటే తెచ్చుకో.
ఎస్ఐ రేంజ్ ఉంటే సరిపోద్దా?
అడగానే ఎస్ఐ అంటున్నావేంట్రా దిక్కులో ఉన్నట్టుగా?
ఒక్క నిమిషం,
అమ్మా, అరే నువ్వు క్యాబ్ డ్రైవర్వా మాయల పకీరువా? అడగానే ఎస్ఐని తీసి పారేశావు. ఇంకా రయ్యం మనం చంద్రబాబు గారినో కేసీఆర్నో అడిగాం కాదు.
అమ్మా, మాకు ఈ కిడ్నాప్ ఏ సంబంధం లేదు. మేము వరల్డ్ ఫేమస్ సంగీత విద్వాంసులం.
సీనయ్య, పేరెంత పెద్దదైతే క్రైమ్ అంత పెద్దదవుద్ది, పెట్టాయి.
అన్నయ్య, అమ్మో,
మీరేం కంగారు పడకండి సార్, ఈ అమ్మాయి నాకు తెలిసిన అమ్మాయి.
పెన్ డ్రైవ్ ఇస్తానని చెప్పి కిడ్నాప్ చేసి తీసుకొస్తావా? పెన్ డ్రైవ్ ఇస్తానన్నావా?
వన్ డే నాకు హెల్ప్ చేయి, నీ పెన్ డ్రైవ్ నీకు ఇచ్చేస్తాను.
ప్రామిస్?
ప్రామిస్. నువ్వు కూడా ఫైట్లు ఫైరింగ్లు చేయనని ప్రామిస్ చేయి.
ప్రామిస్.
మీరు ఆ పని కానిచ్చుకోరండి, మాకు ఫ్లైట్ టైం అవుతుంది. అన్నయ్య, సేఫ్ సైడ్ మనం ఇంకో బండి చూసుకోవడం బెస్ట్.
సీనయ్య,
బండి రెడీ సార్.
ఎక్కడా
ఇక్కడ
ఇలా తగులుకున్నావేంట్రా?
దారిలో ఒక శవం లేచింది సార్. దాని ముందు సన్నాయి వాయిస్తే 3000 ఇస్తున్నారు. 15 మీకు, 15 నాకు. ఏమంటారు?
సీనయ్య, శవం ముందు సన్నాయి వాయించబడ్డాడేంట్రా నా కొడుకు?
అన్నయ్య, దానికన్నా మనం ఈ కారులో వెళ్ళటమే బెస్ట్ అన్నయ్య.
ఓ పని చేయండి, 2 మీకు, 1 నాకు. ఎస్.
దేవుడా!